మా
ఇప్పుడు ఏం చేయొచ్చు చెప్పు, మొత్తం కొంచెం చెప్పు. నరికేసినావా?
ఎవరు నరికేంత సీన్ నాకు లేదులేప్ప. నువ్వు మళ్ళీ నువ్వు ఏమన్నా నువ్వేమన్నా ఇరికిచ్చలేమని ఉంటే చూడు, నాకు సంబంధం లేని దాంట్లో కూడా మళ్ళీ నరకొచ్చినావు నాకేం మరి కారు ఎందుకు పోతుంది?
కారుని వేరే కారు గుద్దినావా?
కారు వేరే కారు గుద్దినా వాన్ కారుకి నేనే కట్టిస్తా అంటే నా కారు నేనే చేపించుకుంటా అంటే.
బండికి ఏమైనా గుద్దినావా ఏమన్నా? లారీ అసలు నీకు లారీ గుద్దడం ఏం నీకు అవసరమా నీకే?
ఎవడు చెప్పిండు నీకు లారీ గుద్దినాడని?
మరి బొప్పి పోయిందంటే ఇంక అదే కదా అర్థము.
ఏ కుక్క దూరింది, కుక్కను గుద్దినా వాళ్ళ
ఆ. ఏ పాపాసుడు మూగు జీవనం చంపేసినావు కదా నువ్వు, నిష్ఠుడా పాపాసుడా. అసలు నువ్వు ఎట్లున్నావు నువ్వు? అసలు నీ కళ్ళు మెత్త ఎత్తుకెక్కిన ఏమన్నా ఏమన్నా?
నాకు అదే ముప్పై వేలు ఇస్తాను అనుకుంటే ఎవరో కుక్క, నీ కుక్కలంటే ప్రేమ ఉన్నవాడు నేను ముప్పై వేలు ఇచ్చినా కూడా నేను చెప్పంది నువ్వు చెప్పవు.
ఎవరికి?
ప్రేమ ఉన్నవాడు నేను ముప్పై వేలు ఇచ్చినా కూడా నేను చెప్పంది నువ్వు చెప్పవు.
ముప్పై వేలు ఉన్నా ఏంది?
ఇప్పుడు కుక్కలు ఇష్టం లేని వాళ్ళు ఎవరు దొరుకుతారో నాకు ఇప్పుడు ఉన్నట్టుండి. జంతువుల మీద ప్రేమ లేనివాడు ఎవడు దొరుకుతాడు ఇప్పుడు?
నీ నేను
ముప్పై వేలు కాదు నలభై వేలన్నా వాళ్ళకి ఇస్తా అంటే నువ్వు ఇప్పుడు బాధపడితే కుక్క గురించి కుక్కను గుద్దినావా పాపిస్టుడు, గుద్దినావా పాపిస్టుడు.
నీ నాకు రాదు సార్, నాకేముంది? నా బొంగులో నా బొంగు, బొంగులో నా బొంగు.